హలో అందరికీ నమస్తే, welcome to Naru Cooking Zone. ఈరోజు మన వీడియోలో మిగిలిపోయిన ఇడ్లీ పిండితో సుతిమెత్తని మైసూర్ బోండా ఎలా చేసుకోవాలో చూద్దాం. మెత్తగా ఉంటాయి, నోట్లోకి చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకో చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది డిష్. ముందుగా మనం టూ డేస్ ఇడ్లీ పెట్టుకున్నాక థర్డ్ డే ఇడ్లీ పెట్టడానికి అది పుల్లగా ఉంటుంది రుబ్బు. అలాంటి రుబ్బు అయితే మనం బొండాలు వేసుకుంటే చాలా బాగుంటాయి, టేస్ట్ టేస్టీగా ఉంటాయి. ఇలా అద్భుతమైన బొండాలు అయితే అలా అవి తయారు చేసుకోవచ్చు ఆ ఇడ్లీ రుబ్బుతోని. అవి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆ ఇడ్లీ రుబ్బులో సన్నంగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే రెండు నుంచి మూడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అందులో కొంచెం జీలకర్ర, రుచికి సరిపడే సాల్టు, అలాగే ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి, ఒక హాఫ్ కప్పు మైదా పిండి. రెండు పిండిలు మిక్స్ చేయడం వల్ల మెత్తగా వస్తాయి. ఇడ్లీ రుబ్బులో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ అంతా కూడా ఈ పిండిలు అబ్జర్వ్ చేసుకొని బాగా కలపడం ద్వారా గుల్లతనం కూడా వస్తుంది. ఇలా కలుపుకున్న పిండిలో ఒక హాఫ్ స్పూను వంట సోడా, తినే సోడా అంటాం, అది కూడా కలిపితే అవి బొండాలన్నీ కూడా బూరెలాగా ఎలా పొంగుతాయి. అప్పటికప్పుడు కలిపేసి వేసుకోవచ్చు ఈ పిండిని, పులియబెట్టే అవసరం లేదు. ఎందుకంటే మన ఇడ్లీ రుబ్బు ఆల్రెడీ పులిసి ఉంది కదా, ఆ పులుపుతనం మనం వేసుకున్న ఈ పిండికి కరెక్ట్గా సరిపోద్ది. ఇలాగా చేత్తో ఎలా జారితే కొంచెం గట్టిగా ఉండాలి, మరి నీళ్ళ ఉండకూడదు. ఇలా జారితే ఇలా బొండాల్లాగా పడుతుంది. మన స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టి హీట్ అయ్యాక బాగా హీట్గా ఉన్నప్పుడే బొండాలన్నీ వేసుకుంటూ ఉండాలి, one by one one by one. ఇలా రౌండ్గా ఒకటి తర్వాత ఒకటి వేసుకోవడం వల్ల అవి బాగా వేగి పొంగుతనం అయితే వస్తుంది. ఇంతేనండి. అవైతే మళ్ళీ మనం ఎన్ని బొండాలు కావాలంటే అన్నీ వేసుకొని చాలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వాటిని టర్న్ చేసుకుంటూ బాగా వేపాలి. By the by small request, మా వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. మా ఛానల్ ఎంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. ఒక లైక్ చేయడం వల్ల వీడియో అయితే ముందుకు వెళ్తుంది. ఇలాగ మనం వేసిన బొండాలు వన్ బై వన్ ఇలాగ స్లోగా టర్న్ చేసుకోవాలి. అలా టర్న్ చేసుకోవడం వల్ల అవి ఈవెన్గా బోత్ సైడ్స్ కూడా బాగా వేగి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఈ బొండాలు అయితే వేయించాలి. అవి ఇంకా వన్ సైడే బాగా వేగాయి కదా, సో బోత్ సైడ్ ఇలాగా స్లోగా టర్న్ చేసుకోవాలి. ఆయిల్ కదా, కొంచెం చూసుకుంటూ ఇలా వేపుకోండి. సో అంతేనండి, చాలా సింపుల్. అప్పటికప్పుడు పిండి ఒకవేళ ఇడ్లీ రుబ్బు ఉంటే ఈ రెండు రకాల పిండిలు వేసుకొని పిల్లలకి స్నాక్ రూపంలో కూడా ఇవి మనం ఇన్స్టెంట్గా తయారు చేసేసుకోవచ్చు ఈజీగా. ఒక రెండు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇందులో వేసుకొని బొండాలు వేసి పిల్లలకైతే వేడివేడిగా ఏదైనా చట్నీ కానీ కర్రీ కానీ ఏదైనా కర్మ కానీ ఉంటే హాయిగా పెట్టవచ్చు. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేసుకుంటూ కూడా తింటారు. చూసారా ఎంత బ్రౌన్గా వేగాయో. ఇలా వేగడం వల్ల బయటనైతే క్రిస్పీ క్రిస్పీగా వచ్చి లోపల కూడా చాలా మెత్తగా కూడా వస్తుంది. ఇదైతే మా బొండం అయితే సాంబార్తో రెడీగా ఉన్నాయి. చట్నీ మీ ఇష్టం, ఏ చట్నీతోనైనా ఇవి సర్వ్ చేసుకొని హాయిగా తినచ్చు. మంచి హెల్తీ కూడా పిల్లలకి. ఇడ్లీ రుబ్బు కదా, కొంచెం మైదాని అవాయిడ్ చేసి గోధుమ పిండి ఎక్కువగా వాడితే కూడా ఇంకా మరీ మంచిది. ఇంతేనండి వీడియో. ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఇంతవరకు ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మరీ అడుగుతున్నానని ఏమనుకోకండి. మన ఉల్లి బొండా అయితే రెడీ అండి. ఉల్లి మైసూర్ బొండా వేడి వేడి సాంబార్తో తినడానికి ఎమ్మి ఎమ్మి డిష్. ఈ డిష్ని మీరు కూడా ఒకసారి తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ, మీ పిల్లలకి, అలాగే మీరు కూడా తినండి.